మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఇక్కడ చూస్తే భయంకరమైన కరువులో లేదా వర్షము లేని స్థితిలో ఉన్నాడు ఆ యొక్క ఏలియా, ఆ యొక్క జనాంగమంతా. కాబట్టి వర్షము లేని కరువులో ఉన్నారు. చూడండి, ఇక్కడ చూస్తే పదిహేడవ అధ్యాయము మొదటి రాజులు మొదటి వచనం దయచేసి చదవండి. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం మొదటి వచనం.
అంతట గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా అహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
మంచైనను వర్షమైనను పడదు అంటే ఒక చుక్క వర్షము లేని పరిస్థితి. దేశంలో ఒక చుక్క వర్షం లేదు. ఆలోచించండి, ఎలా ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందో. ఎందుకు కారణము? ఎందుకు చూడండి, ఒక చుక్క వర్షం పడని పరిస్థితి. పద్దెనిమిదో అధ్యాయం ఐదవ వచనం చదవండి. ఆ పరిస్థితి ఎలా ఉంది?
అహాబు దేశంలోని ఉదకధారలన్నిటినీ నదులన్నిటినీ చూడబోయి
దేశంలోని నదులను చూడబోయాడు.
పశువులన్నిటినీ పోగొట్టుకొనకుండా గుర్ర
అక్కడున్న పశువులు, అక్కడున్న జంతువులు, పశువులు అన్నీ చూస్తే
గుర్రములను కంచరగాడిదలను ప్రాణములతో కాపాడుటకై
ప్రాణములతో కాపాడుటక ఏం చేయాలి అని వెతుకుతున్నాడు రాజు. ఆ రాజు ఏమంటున్నాడంటే, మేము ప్రాణంతో బతుకుతామా? ఒక చుక్క వర్షం పడట్లేదు, కనీసం మంచు కూడా పడట్లేదు, మొత్తము ఆ విధంగా ఎడారిలాగా మార్చబడింది, క్షామం వచ్చేసింది, కరువు వచ్చేసింది. ఈ కరువులో ఎలాగూ కాపాడబడతాము? సోదరుడా సహోదరి, కరువులో ఉన్నాడు ఏలియా. కరువులో వర్షం లేని పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడ కరువు ఎందుకు వచ్చిందంటే ఆహాబు రాజు చేసిన పాపాన్ని బట్టి, చెడుతనాన్ని బట్టి, ఆ యొక్క దుష్టత్వాన్ని బట్టి శాపం వచ్చింది. శ్రమ ఏమిటి? శ్రమ ఏమిటి? శ్రమ చుక్క వర్షం లేని పరిస్థితి, పశువులు ప్రాణంతో బతికే పరిస్థితి లేదు. ఆ విధంగా గుర్రాలు, గాడిదలు, కంచెర గాడిదలు అన్నీ చచ్చిపోతూ ఉన్నాయి. రాజు బయలుదేరాడు. కనీసము అన్ని దక్కించుకోకపోయినా, అన్ని కాపాడుకోలేకపోయినా కొన్నైనా కాపాడుకుందాం, కొన్నైనా మిగుల్చుకుందాం అనే దుస్థితిలో ఉన్నాడు అనే దుస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఇంత భయంకర వినాశనం అయిపోతూ ఉంది. కరువు క్షామముతో పశువులు ప్రాణాలు పోతూ ఆ విధంగా దేశమంతా క్షామములో ఉంది. ఈ శ్రమలో, ఇలా ఈ భయంకరమైన శ్రమలో దేవుడు అద్భుతం చేశాడు. దేవుని బిడ్డ, శ్రమలే అద్భుతాలు జరగడానికి దేవునికి సాధనాలు, పనిముట్లు, లేదా దేవుడు ఉపయోగించే విధానము. శ్రమ ఏమిటంటే కరువు, దుస్థితి, తినలేని పరిస్థితి, పశువులు చనిపోతున్నాయి, ఆ పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు ఏం జరిగింది? మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము రెండు మూడు వచనాలు.
పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము.
ఇక్కడ చూస్తే చూడండి ఎలా అద్భుతం జరిగింది ఈ యొక్క దైవజనుడి విషయంలో, ఎలా అద్భుతం జరిగింది ఏలియా విషయంలో అంటే, ఇక్కడ అంటున్నాడు ఏమని అంటే, పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై. దేవుడు అద్భుతం చేయాలి అంటే జ్ఞాపకం ఉంచుకోవాలి, ఆ వ్యక్తి దేవుని స్వరం వినగలగాలి. ఏం చేయాలండి? దేవుని స్వరం వినగలగాలి. దేవుని బిడ్డ, నీవు నేను పారిపోనవసరం లేదు, వెళ్ళనవసరం లేదు. ఎందుకు తెలుసండి? మనము సేవించే దేవుడు ఈ కరువులో అద్భుతం చేయగలడు. శ్రమలు, కన్నీరు, పర్సిక్యూషన్, ఇబ్బంది దేవుని ద్వారా అద్భుతాలు జరగడానికి దేవుడు ఉపయోగించే సాధనాలు. సోదరుడ సహోదరి, దేవుని ద్వారా అద్భుతము జరగాలి అంటే దేవుని స్వరం వినగలగాలి. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, దేవుని స్వరము వినగలగాలి.